Navaratri start అయ్యి ఇవాటికి 8వ రోజు అవుతుందండి. ఇవాళ సరస్వతీదేవి అలంకరణ అమ్మవారికి అయితే. మా ఊరైతే జంగారెడ్డిగూడెం అండి. జంగారెడ్డిగూడెం హైవే మీద నుంచి వెళ్తుంటే వై జంక్షన్ అమ్మవారి టెంపుల్ అయితే వస్తుంది. అమ్మవారి గుడి పక్కన సందులోంచి లెఫ్ట్ సైడ్ తీసుకొని స్ట్రైట్ గా వెళ్ళిపోతే శ్రీ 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 చల్ల సత్తమ్మ తల్లి టెంపుల్ అయితే మనకి ఎంట్రన్స్ అయిపోతుంది అనుకోండి. ఈవిడ మా ఇంటి ఎలవేల్పు అమ్మవారు, అంటే మా పుట్టింటి వైపు మా అమ్మవారికి ఇంటి ఎలవేల్పు ఈవిడే. కొంతకాలం క్రితం జంగారెడ్డిగూడెం టు రాజమండ్రి వెళ్ళే దారిలో బ్రిడ్జ్ దాటితే ఈ అమ్మవారి టెంపుల్ అయితే మనకి కనిపిస్తుందండి. కాకపోతే ఈ బ్రిడ్జ్ కూలిపోవడం వల్ల డైరెక్ట్ హైవే మీద నుంచి అయితే అమ్మవారి రూట్కి అయితే దారి ఉంటుంది. కానీ ఈవిడ స్వయంభూ వెలిసిన తల్లి అండి, చాలా మహిమలు గల తల్లి. మేమైతే ప్రతి సంవత్సరం నవరాత్రుల్లో ప్రతిరోజు కన్ఫామ్గా ఈ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళి దర్శించుకుంటామండి. అమ్మవారి టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా నిశ్శబ్దంగా చాలా అయితే బాగుంటుందండి. అక్కడికి వెళ్ళంగానే మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు కూడా శ్రీ శ్రీ చల్లసత్తమ్మ తల్లిని ఒకసారి దర్శించేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.